ప్రత్తిపాడు గ్రామం స్వచ్ఛ భారత్లో భాగంగా ఈరోజు బీ ఆర్ కాలనీ కాలగట్టు 13, 14 వార్డుల్లో మన జనసేన పార్టీ ప్రత్తిపాడు ప్రెసిడెంట్ అయినటువంటి మన పండు గారి ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛ భారత్ జరగడం జరిగింది. మూడో టర్మ్ ఇది ఇక్కడ మా వార్డులోకి రావడం. ఈ వచ్చేప్పుడల్లా కూడా రోడ్డు పక్కన ఇరువైపులా కూడా మన చెత్త చెదారం, మొక్కలు, అలా ముళ్ళ కంపులు అటువంటివన్నీ కూడా ఉండి జనాలు రాకపోకలు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పని ఎప్పటికప్పుడు శుభ్రం చేసి వెళ్ళే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఈ స్వచ్ఛ భారత్ సుమారుగా మొదలుపెట్టి సుమారు 2014 నుంచి కూడా జరుగుతుంది. 2014 నుంచి కూడా ప్రత్తిపాడు గ్రామంలో కొన్ని కొన్ని మూలలను ఒక అడవి తలపించేలా ఉండేటువంటి ప్రదేశాలను ఈ రోజు ఒక పార్కులా తీర్చిదిద్ది జనం మసే విధంగా తీర్చిదిద్దినందుకు మన పండు గారికి వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని జనం అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో నాయకులు ఎంతోమంది ఉన్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఇలాగా పదవున్నా లేకపోయినా గ్రామాన్ని శుభ్రం పరిచేటువంటి ఒక మంచి సంకల్పం ఎదనడుస్తున్నటువంటి మన పండు గారిని అందరూ గుర్తుంచుకొని రానున్న రోజుల్లో ఆయనకి ఆ భగవంతుడు ఆయనకి ఒక మంచి అధికారం ఇచ్చి గ్రామాన్ని ఇంకా మంచిగా తీర్చిదిద్దే అవకాశాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు గ్రామం మా వార్డుకు వచ్చి శుభ్రం చేసి ఇలా స్వచ్ఛ భారత్లో చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన మా వార్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై పవన్ కళ్యాణ్!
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 జై బొలిశెట్టి!
జై బొలిశెట్టి!
జై బొలిశెట్టి!
జై బొలిశెట్టి!
జై బొలిశెట్టి!
జై బొలిశెట్టి!
జై కూటమి!
జై కూటమి! ఎవరు మాట్లాడరా?